హలో లోకేష్ కార్యక్రమాన్ని యువత విజయవంతం చేయండి. టీడీపీ చంద్రగిరి నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు కనుమూరి సురేష్ చౌదరి, పులివర్తివారిపల్లి మా నాయకుడు పులివర్తి నాని సొంత గ్రామం చిత్తూరు రౌడీయిజం అనడం సబబేనా తమ్ముడు? తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక టీడీపీ కార్యాలయంలో బుధవారం చంద్రగిరి నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు కనుమూరి సురేష్ చౌదరి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రగిరి కోటకు ఎదురుగా ఉన్నటువంటి మైదానంలో గురువారం మధ్యాహ్నం హలో లోకేష్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, చంద్రగిరి నియోజకవర్గం మండలంలోని యువత భారీ ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కనుమూరు సురేష్ చౌదరి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువత నారా లోకేష్ తో విద్య, ఉద్యోగ నైపుణ్య శిక్షణ, ఫీజు రియంబర్స్మెంట్, వారి భవిష్యత్తు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన విషయాలను నేరుగా చర్చించవచ్చని తెలిపారు. పులివర్తి వారిపల్లి మా నాయకుడు పులివర్తి నాని సొంత గ్రామం చిత్తూరు రౌడీయిజం అనడం సబబేనా తమ్ముడు? ముందుగా మన గురించి మన ముందు వారి చరిత్ర గురించి మనం తెలుసుకుని ఎదుటి వారి గురించి మాట్లాడాలి తమ్ముడు అని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని అంశాలు ప్రజలకు బాగా ఆకర్షితులై తెలుగుదేశం విజయానికి మొగ్గు చూపుతున్నారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి కోటలోని టీడీపీ జెండా ఎగరవేసి డంకా మోగించడం తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓసిపల్లి పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఆనంద్, టీడీపీ సీనియర్ నేత కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, సాంకేతిక నిపుణులు, నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా హాజరై హలో లోకేష్ అనేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క హలో లోకేష్ అనేటువంటి కార్యక్రమం మన చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అన్న గారు, చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి చంద్రగిరి నియోజకవర్గంలోని 6 మండలాల నుంచి సుమారు ఒక 15,000 మంది యువకులు హాజరయ్యేటువంటి ఈ యొక్క హలో లోకేష్ అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరి ప్రార్థిస్తున్నాను. ఇంకొక విషయము, మన చంద్రగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి తమ్ముడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ప్రెస్ మీట్లో మా అభ్యర్థి స్థానికుడు కాదు, అతను చిత్తూరు నుంచి వచ్చాడు, ఇక్కడ చిత్తూరు రౌడీయిజం చూపిస్తున్నారని అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు.
తమ్ముడు మోహిత్ రెడ్డి, నీకు ఒకటే చెప్తా ఉన్నా, మీ నాన్న 2002వ సంవత్సరంలో అనుకుంటా ఫస్ట్ టైము లోకల్ బాడీస్లో జడ్పీటీసీగా పోటీ చేసి గెలిచినప్పుడు, అదే 2002వ సంవత్సరంలో మా పులివర్తి నాని అన్నగారు ఇదే పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, పులివర్తివారిపల్లి గ్రామ నివాసి అయిన నాని అన్నగారు ఆదినపల్లి పంచాయతీ సర్పంచ్గా ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. అంటే స్థానికుడు గురించి చెప్తా ఉన్నా. ఈరోజు అదే మీ తండ్రి 3 జిల్లాల అవతల పోయి పోటీ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏమంటే, చంద్రగిరి నియోజకవర్గంలో 2 పర్యాయాలు నాకు ప్రజలు అవకాశం ఇచ్చినారు. నేను ఆ ప్రజలకు ఏమీ చేయలేకపోయినాను. కనీసం ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడిగా, ముఖ్యమంత్రి కుటుంబానికి, కుటుంబ సభ్యులకు సన్నిహితుడిగా వ్యవహరిస్తున్నట్టు బయట ప్రపంచం లోకం అంతా కోడైకోస్తా ఉంది. నేను ఒక పరిశ్రమ కూడా తేలేకపోయినాను. ఏదో తుడాలో ఉన్నటువంటి నిధులతో కమిషన్ల కోసం ఇబ్బిడి ముబ్బిడిగా అని చెప్పి అక్కడక్కడ బల్లలు పరిచి ఒక్కో బల్ల మీద సుమారు 6,000 నుంచి 7,000 రూపాయలు కమిషన్లు దండుకొని అక్రమార్జనకు పాల్పడింది వాస్తవం కాదా? కాబట్టి నువ్వు పిల్లవాడివి, మాట్లాడేటప్పుడు చరిత్ర తెలుసుకొని మాట్లాడాలా. పులివర్తి నాని గారిది పులివర్తి అనే పేరున్నటువంటి పులివర్తి వారిపల్లి పాకాల మండలంలో ఉంది. నువ్వు వచ్చి బాగా కళ్ళుండి తెరిచి, లేదంటే మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు కదా, వాళ్ళని పంపించి చూడు, పులివర్తి వారిపల్లి అనేది పాకాల మండలంలో ఉందా, చంద్రగిరి నియోజకవర్గంలో ఉందా, ఇంకా వేరే రాష్ట్రంలో ఉందా అనేది. కాబట్టి తెలుసుకొని, చరిత్రను తెలుసుకొని మాట్లాడు. ఇంకొకటి బాబు మోహిత్ రెడ్డి, రౌడీయిజం నాని అన్న చిత్తూరు నుంచి రౌడీయిజం, చిత్తూరు రౌడీయిజం ఇక్కడ చేస్తున్నాడు అంటారు. రౌడీయిజం చేసిందే మీ నాన్న బాబు. దానికి కొన్ని నేను ఉదాహరణలు చెప్తా. మీ తండ్రి గారు జిల్లా పరిషత్ మెంబర్గా తిరుపతి రూరల్ నుంచి ఎన్నికైన తర్వాత చిత్తూరు జిల్లా పరిషత్ చైర్మన్గా ఒక బీసీ మహిళ అయినటువంటి రెడ్డమ్మ గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి జిల్లా పరిషత్ సమావేశంలో జిల్లా పరిషత్ ఆఫీసు ముందర ఆమె యొక్క పోడియం ముందర కళ్ళకు నల్లగుడ్డ కట్టుకొని నిరసన జరిపినటువంటి చరిత్ర మీ తండ్రి గారిది. అదే టైంలో మీ తండ్రి గారు జడ్పీటీసీగా ఉన్నప్పుడు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీనివాస మంగాపురం శ్రీనివాస మంగాపురంలో మీ డాడీ ఒక జడ్పీటీసీ. ఆ రోజు ఆయన వచ్చినప్పుడు రాజమార్గం ద్వారా డోర్లు తెరవలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి అటెండర్లను కొట్టినటువంటి చరిత్ర, రౌడీయిజం చేసినటువంటి చరిత్ర మీ తండ్రి గారిది. ఇంకొక విషయం చెప్తున్నా, మీ తండ్రి గారు ఎర్రచందనం స్మగ్లర్లను కాపాడాలని, వంత పాడాలని చెప్పి 2011-12 ఆ ప్రాంతంలో ఇక్కడ మన స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నటువంటి తొండవాడ దగ్గర, ముక్కోటి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసులో ఎర్రచందనం స్మగ్లర్లని తీసుకెళ్లి పోలీసులు, ఫారెస్ట్ అధికారులు అదుపులో పెట్టుకుంటే మీ తండ్రి గారు మంది మార్బలంతో వెళ్ళి అక్కడ దండయాత్ర చేసి ఫారెస్ట్ అధికారులను బెదిరించి వాళ్ళని తీసుకొచ్చారు. అది మీ తండ్రి గారు సుమారు 7 నుంచి 8 రోజులు రిమాండ్లో ఉండింది వాస్తవమో కాదో ఒకసారి మీ తండ్రి గారిని అడిగి కనుక్కో. ఇవన్నీ చరిత్ర, హిస్టరీ. నువ్వు ఆ రోజు చదువుకుంటా ఉన్నావు, పిల్లోడు నువ్వు. మీ నాయన నిన్ను ఎక్కడ చదివించినాడో ఏమో తెలియదు. కాబట్టి నువ్వు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు మనం ఎంతవరకు చేసినా మన తండ్రి గారు ఎటువంటి సచ్చీలురు, ఉత్తములు అనేది కూడా మీకు తెలుసుకోవాలా.
హలో, నేను పాకాలకు వచ్చిన.
ఇంకొక విషయం, ఇదే మీ తండ్రి గారు 2012వ సంవత్సరంలో అక్టోబర్ మాసం మా పంచాయతీ పాకాల మండలం నేండ్రగుంట, ఆ రోజు నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా.
వస్తా. ఇదేరా
ఏఎస్ మనోహర్ గారు చిత్తూరు మాజీ ఎమ్మెల్యే, ఆ రోజు వైసీపీ నాయకుడు, పాదయాత్రగా తిరుమలకి వెళ్తా ఉంటే నేండ్రగుంటలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు
ఈడ పార్టీ ఆఫీస్ కాడ ఉండా. పాకాల పార్టీ ఆఫీస్ కాడ ఉండా.
ఏఎస్ మనోహర్ గారిని ఏదో అడ్డగించినారని చెప్పి తెలిస్తే నువ్వు నీ ఉనికిని కాపాడుకోవడం కోసం సుమారు తిరుపతి, తిరుమల రూరలు, చంద్రగిరి తదితర ప్రాంతాల నుంచి కిరాయి గూండాలని సుమారు ఒక 25 జీబులు కేసుకొని వచ్చి నేండ్రగుంటలో మా మీద దౌర్జన్యానికి వచ్చావు. ఆ రోజు నేండ్రగుంట గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు అందరూ నీ దౌర్జన్యాన్ని తిప్పి కొడితే కేవలం మీ తండ్రి 5 అంటే 5 నిమిషాల్లో పలాయనం చిత్తగించాడు. ఇవన్నీ ఆ రోజు పేపర్లలో, టీవీల్లో వచ్చాయి. ఎవరు రౌడీయిజం చేసి బెదిరిస్తున్నారో, ఎవరు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకొని మనం మాట్లాడేటప్పుడు చూసుకోవాలా. ఫస్ట్ టైం నిన్ను మేము కావచ్చు, మా అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని అన్న గారు కావచ్చు, నీ గురించి మేము మాట్లాడాల్సి వచ్చింది. నువ్వు మాకు లెక్కలేదు. ఏదైనా ఉంటే మీ తండ్రితోనో లేదంటే మీ అధినాయకుడి గురించి మేము మాట్లాడగలుగుతాం. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు కాబట్టి నీకు చరిత్ర తెలుసుకోమని చెప్పి కూడా చెప్తాను మోహిత్ రెడ్డి గారు. కాబట్టి నువ్వు ఇక్కడ ఓడిపోవడం తథ్యం. ప్రెస్టేషన్లో నువ్వు మీ నాన్నగారు ఉన్నారు. మీరేం చేయాలనుకున్నారు తెలుసా?
2020 సంవత్సరంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలని, సర్పంచుల్ని, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏ విధంగా దౌర్జన్యంతో పత్రాలు చింపేసి చేయాలనుకున్నారో ఆ విధంగా ఎమ్మెల్యే ఎలక్షన్లకు కూడా చేయాలనే ఉద్దేశంతో మీ యొక్క అనుచరులు కొందరి ద్వారా అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రాళ్ళు వేయించడం, పెట్రోల్ బాటిల్ ఎత్తుకొని వచ్చి బెదిరించడం చేయాలని చూశారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు కావచ్చు, మీరు కావచ్చు, తిరగబడిపోవడం ఇంకోటి జరిగింది. రాజకీయాలు అనేటివి ఫ్రెండ్లీ పాలిటిక్స్ చేసుకోవాలా, ప్రజల హృదయాలు గెలుచుకోవాలా. నువ్వు ఏ విధంగా ఎంపీటీసీ అయ్యావో నీకు అంతరాత్మకు తెలుసు. కాబట్టి జాగ్రత్తగా రాజకీయాలు చేసేది నేర్చుకో. రేపు నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత నువ్వు ఈరోజు ఎంపీపీగా ఉన్నావు చూడు, ఎంపీపీ అయ్యావు చూడు, ఎంపీటీసీ అవుతావు కదా. రేపు ఆ ఎంపీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరిగినప్పుడు కూడా నువ్వు నిలబడతావో ఇంకోరు నిలబడతారో వచ్చి చూసుకోండి. కాబట్టి మా నాయకుడు నాని అన్నగారి గురించి లేనిపోనివి రౌడీ అనో స్థానికేతరుడనో ఇంకొకసారి మాట్లాడితే మా తెలుగు యువత కార్యకర్తలు కావచ్చు, చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిన్ను తిరగబడి తరిమే రోజులు ఉన్నాయి దగ్గరలో. నువ్వు ఇంకా మీ తండ్రి గారిని అడుగు, నాన్న మనం రాజధాని ఏది, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సలహా ఇవ్వలేదు? ఈరోజు నన్ను ఊర్లో పోతే ప్రజలు అడుగుతా ఉన్నారు, కార్యకర్తలు అడుగుతున్నారు, యువత అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదనేసి. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఫ్రెండ్లీ పాలిటిక్స్ చేసుకోవాలని చెప్పి కూడా నేను మోహిత్ రెడ్డి గారికి సవనీయంగా తెలియజేసుకుంటాను. అంతే, ఇంకేం.